మరొకసారి మీ అందరికీ నా నిండు వందనాలు. వాతావరణం అనుకూలించకపోయినా చాలా దూరాల నుంచి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. మీ అందరి ఆసక్తిని చూస్తున్నప్పుడు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను తప్పక దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మనం గత వారం నేర్చుకున్నాం, కోటాను కోట్ల మంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యంలో కొనసాగుతున్నారు. మానవ జనాభా సుమారుగా 800 కోట్లు అనుకుంటే, ఈ 800 కోట్ల మందిలో అత్యధిక శాతం క్రైస్తవులు మనకు కనిపిస్తున్నారు. ఈ క్రైస్తవులలో ఎంతమంది నిజంగా దేవుని మాటలకు లోబడి బ్రతుకుతున్నారు అనేది మళ్ళీ వేసుకోవాల్సిన ప్రశ్న. అందుకే ప్రతి ఒక్కళ్ళకి ఒక టెస్ట్ ఉండాలి అనేది నేను చెప్పాను. షుగర్ పెరుగుతుందా లేదో మనం టెస్ట్ చేసుకుని మందులు వేసుకుంటాం. షుగర్ తక్కువైపోయింది అనుకోండి, ఎక్కువ పవర్ ఉన్న బెళ్ళ వేసుకోం, ట్యాబ్లెట్ వేసుకోం, తగ్గించి వాడుకుంటాం. షుగర్ ఎక్కువైపోయింది అనుకోండి, మనం వేసుకునే ట్యాబ్లెట్ పవర్ సరిపోకపోతే అప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇస్తారు. అంటే లోపల ఉన్నటువంటి శరీర పరిస్థితిని బట్టి వేసుకునే మందు పరిమాణం, డోసేజ్ పెంచుదామా తగ్గించుదామా అనేది ఆలోచిస్తారు కదా. ఇది మనకు అర్థమవుతుంది. అంటే పరీక్ష ఎప్పుడూ కూడా మనకి చాలా క్లారిటీగా అన్నింటినీ వివరిస్తుంది. ఈరోజు మనం కూడా క్రైస్తవులుగా చాలా రోజుల నుంచి మేము కొనసాగుతున్నాం, సత్య సంబంధికులుగా ఉన్నాం అనుకుంటూ చాలా విషయాలను చిన్న చిన్న సంగతుల్లో జాగ్రత్తలు మనం మిస్ అయిపోతూ ఉంటాం. పెద్ద పెద్ద వాటిని మిస్ అయిపోయే వాళ్ళు ఉన్నారు, చిన్న వాటిని మిస్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. సంఘంలోనూ క్రైస్తవ్యంలోనూ ప్రధానమైన విషయాలు, అప్రధానమైన విషయాలు అనేవి ఉంటాయి. ప్రధానమైన వాటి మీద దృష్టి పెట్టకుండా అప్రధానమైన వాటి మీద దృష్టి పెట్టి సంఘాన్ని చీల్చే వాళ్ళు కొంతమంది ఉంటారు, సహవాసాలను పాడు చేసుకునే వాళ్ళు మరికొంతమంది ఉంటారు, తమున్న కుటుంబాలను నాశనం చేసుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. ఏదేమైనప్పటికీ పరీక్షించుకోకపోవడం వల్ల లోపాలు ఎక్కువ అవుతాయి తప్ప తక్కువ అవ్వవు. అందుకే మనందరికీ కూడా స్వీయ పరీక్ష అవసరం. దాని గురించి నేను గత వారం మాట్లాడాను, దేవునికి భయపడ్డం. నేను అందరిని అడిగాను, ఇక్కడ నిజంగా దేవుడికి భయపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే, ఫస్ట్ మెసేజ్కి లాస్ట్ వీక్ అందుకోలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు సేమ్ ప్రశ్న నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. నాకు దేవుడు అంటే భయం అండి, నేను దేవుడికి భయపడతానండి అనేవాళ్ళు చేయొత్తండి. నేను దేవునికి భయపడతాను అనేవాళ్ళు, వెరీ గుడ్. దేవుని భయం మీలో ఉందా? దేవుని భయం మీలో ఉందా? ఉందా? ఏ డౌటా? నవ్వుతున్నారంటే అలా చిన్నగా సన్నపాటి నవ్వు వచ్చింది పెదాల మీద. సరే, దేవుని భయం మనలో ఉందో లేదో ఒక టెస్ట్ ఉందని చెప్పాను నేను. ఏంటది ఆ టెస్ట్? లేఖనమే, లేఖనమే, లేఖనం దగ్గరికే మనం రావాలి. సో దేవుని భయం మనలో ఉందో లేదో లాస్ట్ వీక్ నేను మీకు 4 పాయింట్స్ చెప్తాను. నేను ఒకటే చెప్పాను, సమయం సరిపోలేదు నాకు. ఏంటా ఒక పాయింట్?
ఏంటది? పరిశుద్ధత. దేవునికి చెడుతనము ఇష్టమా అసహ్యమా? అసహ్యము. చెడుతనమును అసహించుకుంటే అది దేవునికి నిన్ను దగ్గర చేస్తుంది. అలా దేవునికి ఇష్టం లేనిది నాకు కూడా ఇష్టం లేదు అని నువ్వు చెప్పగలుగుతున్నావు అంటే, మళ్ళీ చెప్పనా, దేవునికి ఇష్టం లేనిది, దేవుడు ఒప్పుకోలేనిది, దేవుడు యాక్సెప్ట్ చేయలేనిది, దేవుని ప్రామాణికల్లోకి రాంది, దేవునికి ఇష్టం లేనిది, దేవునికి అసలు దగ్గర కూడా రాంది, దేవుని లేఖనం ఒప్పుకోదు అనే చిన్నదైనా పెద్దదైనా నువ్వు కూడా మనఃపూర్వకంగా దాని ఛాయలకు కూడా వెళ్ళలేకపోతున్నావు అంటే నీలో ఏమున్నట్టు? దేవుని భయం ఉన్నట్టు. లాస్ట్ వీక్ ఒక భక్తుడి కొటేషన్ కూడా నేను మీకు అక్కడ గుర్తు చేశాను. చార్లెస్ స్పర్జన్ లాంటి గొప్ప దైవ సేవకులు, ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన పరిచర్య చేసిన భక్తుడు, ఆయన ఇలా అంటాడు, దేవునికి భయపడేవాడు మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని. వాక్యం అదే చెప్పింది. ఇలాంటి భక్తులు తమ ప్రసంగాల్లో కూడా అదే చెప్పారు. సో దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యం, నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు. సో దేవుని భయం మనలో ఉందా లేదా అని తెలియాలంటే ఫస్ట్ వన్ పరిశుద్ధత. ఒంటరిగా ఉన్నా, 100 మందిలో ఉన్నా ఆ పరిశుద్ధత నాలో ఉందా అని పరీక్షించుకోవడం అనేది ఎవరి కాళ్ళకి వ్యక్తిగతం, ఎవరి కాళ్ళకి వ్యక్తిగతం. అందుకే ఒక వచనాన్ని చూపించి నేను నా మాటలు ముగిస్తాను, ముందుకు తీసుకెళ్ళి ముగిస్తాను. 119వ కీర్తన 31, దానిపైన 29 కూడా చూద్దాం. కపటపు నడత నాకు దూరం చేయము, నీ ఉపదేశము నాకు దయచేయము. తర్వాత 31 కూడా చూడండి. యెహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. 37 కూడా చూడండి, 36 కూడా చూడండి. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయమును తిప్పుము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ఇది ఒక భక్తుడు దేవునికి చేస్తున్న ప్రార్థన, ఒక భక్తుడు దేవునికి చేస్తున్న ప్రార్థన. దేవుని భయం నీలో ఉందా లేదా అని తెలియాలంటే ఫస్ట్ వన్ పరిశుద్ధత కోసం నువ్వు వెంపర్లాడాలి, పరిశుద్ధత మీద నువ్వు దృష్టి కేంద్రీకరించాలి, పరిశుద్ధంగా ఉండడానికి నువ్వు తహతహలాడిపోతూ ఉండాలి. నీలో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, చాలామందికి ఉన్న ప్రశ్నలకు ఆన్సర్లు దొరకవు, చాలా చాలా క్వశ్చన్స్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటాయి. అయినా విశ్వాసాన్ని ఏమాత్రము బలహీనపరుచుకోకూడదు. ఇక్కడ 119వ కీర్తనలో భక్తుడు దావీదు దేవుని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాడో ఒకసారి మీరు గమనించాలి. నేను మీకు 3 వచనాలు చూపించాను. భక్తుడు అడిగిన ఆ ప్రార్థన, భక్తుడు చేసిన ప్రార్థన, పాడిన పాట. ఈ పాటలో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నాకైతే ఏమనిపించింది తెలుసా?
నేను చెప్పబోయే రెండో పాయింటే నాకు కనిపించింది. అదేమంటే, దేవుని భయం నీలో ఉందా లేదా అని తెలియడానికి గుర్తు, రుజువు, నీలో వినయం ఉండాలి. ఏముండాలి? నీలో వినయం ఉండాలి. సామెతల గ్రంథం చెప్తుంది, వినయము గలవారి యొద్ద జ్ఞానం ఉంటుంది. ఏముంటుంది? జ్ఞానం ఉంటుంది. వినయము ఘనతకు ముందు నడుస్తుందంట, పడిపోవడానికి ముందు గర్వం నడుస్తుంది. ఇక్కడ ఈ భక్తుడు వినయంతో అడుగుతున్నాడు, వినయంతో అడుగుతున్నాడు, అయ్యా ఇక్కడ నన్ను సిగ్గుపడనీయొద్దు అని 31లో అడిగాడు. నెక్స్ట్ 36లో అడిగాడు. నెక్స్ట్ 34 కూడా చూడండి, 33 కూడా చూడండి, 37 నోట్ చేసుకోండి, 41 చూడండి, 39 చూడండి, 38 చూడండి. ఇవన్నీ వివరించడానికి ఇప్పుడు నాకు సమయం సరిపోదు, కానీ జస్ట్ మీరు నోట్ చేసుకుంటారని మీకు చెప్తున్నాను. వినయం ఉండాలి. వినయంతో దేవుణ్ణి వేడుకోగలిగినటువంటి తగ్గింపు స్వభావం ఉండాలి. అది భక్తునికి ఉంది కాబట్టే 29 కపటపు నడత నాకు దూరం చేసే అన్నాడు. కపటపు నడత అంటే ఇక్కడ ఎలా మాట్లాడడం, బయటికి వెళ్ళి ఇంకొక పనులు చేయడం, అందరి ముందు ఒకలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం, బయటికి వెళ్ళి వ్యక్తిగతంగా మరొకలాంటి జీవితాన్ని జీవించడం, అందరి ముందు ఒకలాగా మాట్లాడడం, ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలాంటి జీవితం జీవించడం. ఈ వారంలోనూ అంతకు ముందు వారంలోనూ నేను కొన్ని వార్తలు విన్నాను, క్రైస్తవుల నుంచే, క్రైస్తవ కుటుంబాల నుంచే. ఒక తల్లి ఏం చెప్పింది తెలుసా నాతో? ఒక తల్లి ఎలా చెప్పింది, మా వాడి మధ్య చాలా బిజీగా ఉన్నాడమ్మా, ఎలక్షన్స్ అయిపోయినాయి. అవునా? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా బిజీగా ఉన్నాడా? ఎందుకు? ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారో అన్న ఆరాటంతో మా వాడు ఒక బ్యాచ్ దగ్గరికి వెళ్ళి పాపం కష్టపడి అర్ధరాత్రి 1 గంట దాకా కూర్చుని betting వేసి వచ్చాడు.
చూస్తే ఏపీలో ఎన్నికలపై బెట్టింగ్లు ఊపందుకున్నాయి. పోలింగ్ కు 20 రోజులు మాత్రమే ఉండడంతో పందెం రాయుళ్లు రంగంలోకి దిగారు. ప్రభుత్వ ఏర్పాటు, వచ్చే సీట్లు, ఆయా అభ్యర్థుల గెలుపు, వారి మెజార్టీలపై భారీగా బెట్టింగ్లు కాస్తున్నారు. సర్వేల ఆధారంగా పార్టీల గెలుపుపై పందాలు పెడుతున్నారు.
రాష్ట్రంలో పందెం రాయుళ్లు బరి తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం బెట్టింగ్లు ఎక్కువ కూటమికి వచ్చే స్థానాలపై జరుగుతున్నాయి. పోలింగ్ 20 రోజులు మాత్రమే సమయం ఉండటంతో పందెం రాయుళ్లు రంగంలోకి దిగారు. ప్రభుత్వం ఏర్పాటు, వచ్చే సీట్లు, ఆయా అభ్యర్థుల గెలుపు, వారి మెజార్టీలపై భారీగా బెట్టింగులు జరుగుతున్నాయి. నేషనల్ మీడియా ద్వారా వచ్చిన 11 సర్వేలు అనంతరం బెట్టింగుల్లో దూకుడు ప్రారంభమైంది. రాయుళ్లు పెద్ద మనుషులను పెట్టుకుని పందాలు వేస్తున్నారు. పొలాలు, బంగారంతో పాటు నగదును కూడా పందాల్లో పెడుతున్నారు.
ఏ కుటుంబంలో ఉంది బెట్టింగ్స్? క్రైస్తవ కుటుంబంలో. నాకు తెలియక అడుగుతాను, కమలం వచ్చి మన ముందు నిలబడిన, ఫ్యాన్ మన నెత్తి మీద తిరిగిన, టీ గ్లాస్ మన టేబుల్ మీదకి వచ్చినా మనకు ఒరిగేది ఏమైనా ఉందా చెప్పండి? ఎవరి కష్టం వాళ్ళదేనా? మీ నెలంతా మీరు కష్టపడాల్సింది ఏమైనా తగ్గుద్దా పెరుగుద్దా? కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటాం మేము, మాకు వ్యర్థంగా అన్నీ ఇచ్చేసేయండి, సులభంగా మాకు డబ్బులు అన్నీ ఇచ్చేసేయండి అంటే అది సరైన పరిపాలన కూడా కాదు. మనల్ని బద్దకస్తులు చేయడం, సోమరిపోతులు చేయడం. కానీ మనకు తెలియకుండానే ఇంటర్నల్గా మనం కనెక్ట్ అయిపోతున్నాం కదా. ఎవరో వస్తారు అన్నట్లు వాళ్ళ కోసం వాళ్ళ మీద కోట్ల రూపాయలు పెట్టి బెట్టింగ్లు వేసుకొని కుటుంబాన్ని నాశనం చేయడం ఏంటండి అసలు నాకు అర్థం కాదు. అప్పు తెచ్చి వాళ్ళ అబ్బాయి బెట్టింగ్ వేశాడట. మళ్ళీ వచ్చి అమ్మ ఖచ్చితంగా మనమే గెలుస్తామమ్మా, నేను బెట్ట కట్టానని చెప్తున్నాడట. నేను అన్నాను, చీపురు కట్ట తిరగేయలేదా అమ్మ మీరు? చిన్నప్పుడు ఎప్పుడో తిరిగేసి ఉంటారు కదా చీపురు కట్ట, ఇప్పుడు ఎందుకు తిరగేయలేదంటే నేను కొట్టే వయసు అమ్మ, నన్ను కొట్టే వయసు వాడిది అంట. అదే కదా మరి, బాలుడు నడవలసిన త్రోవను చిన్ననాటి నుంచే నేర్పించమని పదే పదే దేవుడు అందుకే చెప్పారు. ఈ రాజకీయాల పోరులో సమిధలైపోతున్న వాళ్ళు సామాన్యులైన పిల్లలు. కపటపు నడత ఉన్న గొప్ప గొప్ప లీడర్స్ ఈరోజు గొప్పగా కనిపిస్తున్నారు. యూట్యూబ్లో ఎంతమందికి ఎంత గొప్ప ఫాలోయింగ్ ఉందా అని వాళ్ళని పట్టుకొని వాళ్ళతో వెళ్ళి షోలు చేయడం, వాళ్ళ ద్వారా మాట్లాడి ఓటింగ్ బాగా పెంచుకోవడం, ఇదంతా ఏ నడత? కపటపు నడత. యథార్థంగా సేవ చేసినోడు ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపక్కర్లే. యథార్థంగా సేవ చేసినోడు నేను గెలుస్తానా లేదా అని చెప్పేసి జుట్టు పీక్కొక్కర్లే. యథార్థంగా సేవ చేయాలనుకున్నవాడు దేవునికి ఇష్టడుగా ఉంటాడు. దేవుడు ఏనాడో మన వేద గ్రంథమైన బైబిల్లో రాయించాడు, దేశాన్ని పరిపాలించే పరిపాలకుడికి ఉండాల్సిన లక్షణాలు ఎలా ఉంటాయో. అది దేవుని భయంతో ఉన్నవాడికి అర్థం అవుద్దండి, దేవుని భయం లేని వాడికి ఏం అర్థం కాదు. అందుకే నేను చెప్తున్నాను, మనం వేసిన ఓట్లు మరి దేవుని భయం ఉన్నవాడికి వేసామో లేని వాడికి వేసామో మనకు అది అర్థం కాదు. చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు, దేవుడా తండ్రి మీరు మాత్రమే మీకు ఇష్టమైన అధికారాన్ని తీసుకొచ్చేయాలి, మేము మాత్రం మేము డబ్బులు తీసేసుకొని ఇష్టం వచ్చినట్టుగా మాకు నచ్చినట్టుగా ఈ ఓట్లు వేసేస్తాం. దేవుడు బ్యాలెట్లోకి వెళ్ళి ఓట్లేమి మార్చేసి నిర్ణయాలు ఏమి మార్చేయరండి, మనం ఆల్రెడీ ఇచ్చేసాం నిర్ణయం కదా. కాబట్టి రేపుగాక ఎల్లుండి జరగబోయే ఆ ఓట్ల ఏంటది రిలీజ్ <laughs> కదా, రాబోతున్నటువంటి ఫలితాలు ఎంతమంది ఏడుస్తూ కూర్చుంటారో నాకు ఒక్కటి అర్థం కాదు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మీరు గమనించారా? వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఇక్కడ కింద ఉన్న వాళ్ళు చాలా మాటలు అనుకుంటారు, బూతులు మాట్లాడుకుంటారు, కులాల పేరుతో కొట్టుకుంటారు, మతాల పేరుతో కొట్టుకుంటారు, అనవసరంగా డబ్బులు పాడు చేసుకుంటారు, హాస్పిటల్ పాలైపోతారు, కుట్లు పడతాయి, అవి మానడానికి ఎన్నో రోజులు పడతాయి. ఈ లోపు కుటుంబ సభ్యులు నెత్తి నోరు కొట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఎందుకు వచ్చిన బాధలు మనకి ఇవన్నీ? విశ్వాసిగా, భారతీయ పౌరుడుగా, పౌరురాలుగా ఫస్ట్ సామాజిక బాధ్యత కలిగి ఉండాలి యాజ్ ఎ క్రిస్టియన్.
వాళ్ళందరి కోసం ప్రార్థించాలి. వాళ్ళ కోసమే కాదు, నువ్వు కంచెలేసేసుకున్న దేశాల కోసం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళ కోసం ప్రార్థించాలి. కపటపు నడత లేకుండా వినయంతో ప్రభా మీ చిత్తం ఏదైందే అది నేను స్వీకరిస్తున్నాను తండ్రి అని చెప్పగలిగే స్థాయి సామర్థ్యం మనకు ఉండాలి. ఫలితాల కోసం కొట్టుకు చచ్చిపోయే క్రైస్తవ గుంపుల్లో యవ్వనస్తులైన మీరెవరు ఉండొద్దని నేను కోరుకుంటున్నాను, ఒకవేళ ఈ మాటలు వినే వాళ్ళలో ఎవరైనా ఉంటే. ఎందుకంటే మనం మన కుటుంబానికి చాలా అవసరం, అంతకు ముఖ్యంగా అంతకు మించి మన దేవునికి మనం చాలా అవసరం. ఓకే, రాజకీయాలు అనేవి ఎలాంటి రంగులు పులుముకుంటాయో మీకు తెలుసు, దాని గురించి నేను చెప్పనవసరం లే. నిజంగా సేవ చేసేవాడు ఎప్పుడు కూడా అలాంటి రంగస్థలాన్ని ఎంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. కనుక వినయము కలిగి నిజముగా మీకు దేవుని భయం ఉందా లేదా అనేది ఎన్నికల టైంలో కూడా బయటపడద్ది అనేది ఒక రుజువు. ఈ పాయింట్ కూడా రాసుకోవచ్చు మీరు. ఎన్నికల టైంలో నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అనేది నీకు నిజముగా దేవుని భయం ఉందా లేదా అనేది కూడా బయట పెడుతుంది. కనుక ఇంకా ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. దేవుని చిత్తమైతే వచ్చే వారం కానీ ఆ పై వచ్చే వారం కానీ మాట్లాడుకుందాం. అన్నయ్యకి సమయం ఇవ్వాలి, వర్షం పడుతుంది, చాలామంది రాకుండా మధ్యలోనే ఆగిపోయారు, లైవ్ ద్వారా ఈ మాటలు వీక్షిస్తూ ఉంటారు. కనుక వీలైతే వచ్చే వారం మాట్లాడుకుందాం. దేవుని చిత్తమైతే మరిన్ని విషయాలు, దేవుని భయం మనలో ఉందా లేదా అనడానికి రుజువులు లేఖనం ఏం చెప్తుంది అనే దాని మీద ఒక అద్భుతమైన ఒక వ్యక్తి రాసిన ఒక అధ్యాయం. ఆ వ్యక్తి గురించి ఆ అధ్యాయంలో తప్ప మరెక్కడ కనబడదు. ఓవరాల్గా 66 పుస్తకాల్లో ఒక్క అధ్యాయంలోనే కనిపిస్తాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి రాసినటువంటి మాటలు ఎంత గొప్ప జీవిత సత్యాలో వాటి నుంచి దేవుని భయం గురించి కొన్ని టాపిక్స్ చెప్దాం అనుకున్నాను, బట్ సమయం కుదరలేదు. దేవుని చిత్తం అయితే వచ్చే వారం మాట్లాడుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, దేవుని భయం ఉంది అని చెప్పుకుంటూ ఎంతోమంది నటిస్తూ బ్రతుకుతున్నారేమో తండ్రి, వేషధారణ జీవితాలు జీవిస్తున్నారేమో, అటు వారిని క్షమించండి ప్రభా. అయినా ఇదిగో నాయన, ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వేళ కుటుంబాలని, సమాజాన్ని, సంఘాన్ని అనవసరంగా దారుణమైన రాజకీయాలలోనికి లాగుతూ, ఆ కుళ్ళు రొచ్చులోనికి లాగుతూ, భయంకరమైన స్థితిలోనికి నెడుతున్న దుష్టుని ఆలోచనలు కనిపెట్టగలిగే తెలివిని, మీ చిత్తానికి లోబడే వినయాన్ని మీ బిడ్డలకు ఇవ్వండి. కపటపు నడత దూరం చేయండి ప్రభా. కపటపు నడత కలిగి మేము లేకుండా అయ్యా, మాకు లాభం వచ్చినా లేకపోయినా, మాకు కష్టం తీరినా తీరకపోయినా, మేము ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మిమ్మల్ని వెంబడించే వాళ్ళంగా ఉండేట్టు మాకు సహాయం చేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన మనవులు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.